ఎమ్మెల్సీ కవితను మద్యం కేసు నుంచి బయటకు తీసుకొచ్చేందుకు మాజీ మంత్రులు కేటీఆర్, హరీష్ రావు పడరాని పాట్లు పడుతున్నారని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ విమర్శించారు. పార్టీ ఫిరాయింపులపై సుప్రీంకోర్టుకు వెళతా ఉంటున్న కేటీఆర్కు గత పదేళ్లలో ఎందుకు గుర్తురాలేదని ప్రశ్నించారు. బీఆర్ఎస్ హయాంలో ఫిరాయింపులపై స్పీకర్లు ఎందుకు నోరు మెదపలేదన్నారు. కేటీఆర్, హరీష్ రావు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఎమ్మెల్యేలు ఆ పార్టీలో ఉండరని జోస్యం చెప్పారు.
ఈరోజు పార్టీ మారిన వారిపైన తగు చర్యలు గైకొనడానికి కోసం మేము న్యాయ నిపుణులతో మాట్లాడుతున్నామంటున్నారు, సుప్రీంకోర్టుకు వెళ్తున్నామంటున్నారు, స్పీకర్ గారు ఎందుకు నోరు మెదుపుతలేరు అంటున్నారు. అసలు ఈ 10 సంవత్సరాల మీ పరిపాలనలో సుప్రీంకోర్టు అంటూ ఒకటి ఉందని చెప్పి ఏనానన్నా మీరు గుర్తుంచుకున్నారని అడుగుతున్నాం. పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ మీరు ఆనాడు స్పీకర్లు ఎందుకు నోరు మెదపలేరు అనే దానికి ఏం సమాధానం చెప్తారు? మీరు అధికారంలో ఉన్నప్పుడు 10 సంవత్సరాల్లో సుమారు 60 మంది పైచీలకు చట్టసభ సభ్యులు ఉన్నటువంటి ఎమ్మెల్యేలను, ఎమ్మెల్సీలను చేర్చుకొని రాజ్యాంగాన్ని అపస్యం పాలు చేసినప్పుడు ఎందుకు ఈ న్యాయ కోవిదులు, ఎందుకు ఈ సుప్రీంకోర్టు గుర్తుకు రాలేదని చెప్పని సందర్భంగా.